హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మాకు ఫుల్గా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయండి. ఇంకా తిరుపతిలో అమ్మవారి జాతర అయితే స్టార్ట్ అయింది కదా మాకు. ఇంకా జాతర అప్పటి నుంచి మాకు ఈవినింగ్ అయితే ఫుల్గా అసలు క్లైమేట్ కూల్ అయిపోతుంది, వర్షం అయితే పడుతూ ఉందండి. ఇంక ఈ వర్షానికైతే చెట్లన్నీ కూడా భలే ఉన్నాయి మా ఇంటి ముందర. ఇంక ఈ పువ్వులన్నీ కూడా భలే పూస్తున్నాయండి. ఇంకా నేనైతే మార్నింగ్ నిద్రలేసి ఇంకా తలుపు డోర్ ఓపెన్ చేయగానే అసలు ఈ మల్లె పువ్వులు అయితే భలే వాసన వస్తున్నాయి. ఇంటి ముందర అయితే అసలు చాలా బాగుందండి. ఇంక ఈ వర్షం పడిన తర్వాత చాలా రోజులుగా అసలు ఎండలకు తట్టుకోలేకపోతూ ఉన్నాము. ఇంక ఈ వర్షాలు పడే లోపల అసలు చెట్లకైతే మంచి హ్యాపీగా అనిపించేసింది పాపం వాటికి. ఇంకా పువ్వులు అయితే భలే పూస్తున్నాయండి. ఇంక ఈ మల్లె పువ్వులు అయితే, ఇంక ఈ మొగ్గలే చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా మార్నింగ్ ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నాను వీడియో నాకు. ఇంకా దేవుడికైతే పువ్వులన్నీ కూడా కోసుకుందామని ఇంకా మార్నింగ్ స్నానం చేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. ఇంక ఈరోజు గన్నేరు పువ్వులు అయితే దండిగా పూసాయి. ఇంకా అవన్నీ కూడా నేను ఇలా అన్ని కోసి పెట్టాను, దేవుడికి మాల కట్టి వేసి దేవుడికి పూజ చేసుకుందామని మార్నింగే. ఇంకా ఇంటి ముందరంతా కూడా ఈ విధంగా చూపిస్తూ ఉన్నానండి. భలే ఉంది. వర్షం పడిన తర్వాత చెట్లన్నీ కూడా పచ్చగా అయితే భలే ఉన్నాయండి. ఇంకా పువ్వులన్నీ కూడా నేను కోసుకొని వచ్చాను కదండి. ఇంకా అవన్నీ కూడా మాల కట్టేశాను ఈరోజు. ఇంకా దేవుడికి మాలలాగా వేద్దామనేసి పువ్వులన్నీ కూడా కట్టేశానండి మార్నింగే. ఇంకా దేవుడి దగ్గర అంతా కూడా మళ్ళీ పువ్వులు అవన్నీ పెట్టాను. పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. నేను వేసుకొని ఇంక ఈ పువ్వులతో దేవుడి దగ్గర అయితే అలంకరించుకున్నాను. అసలు పూజా రూమ్లోకి వస్తే కూడా మంచి మల్లెపూలు వాసన వస్తుందండి. భలే ఉన్నాయి మల్లె పువ్వులు. ఇంక దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకునేసానండి మార్నింగే. ఇంకా పువ్వులన్నీ కూడా ఈ విధంగా పెట్టి అలంకరించుకొని దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పిల్లలకైతే దోశ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు హాలిడేస్ కదండి, ఇంక ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా పిల్లల కోసం అయితే మార్నింగే దోశ అయితే రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే తినేసారండి. తినేసి ఇంకా వాళ్ళు హోంవర్క్స్ అట్లాంటివన్నీ రాసుకుంటూ ఉంటారు. ఇంకా మధ్యాహ్నానికి కూడా నేను ఈరోజు పిల్లలు ఎగ్ రైస్ అయితే అడిగారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఎగ్స్ ఉడకబెట్టేసానండి. ఇంకా కుష్కా రైస్ చేస్తాను కదా నేను, ఇంకా కుష్కా రైస్ ఎలా చేస్తానో ఇంకా సేమ్ అదే విధంగా చేసేసి ఇంకా లాస్ట్లో అయితే నేను ఎగ్స్ అయితే వేసేసానండి. వేసేసి ఇంకా పిల్లల కోసం అయితే నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మీల్ మేకర్ అయితే ఇంట్లో ఉన్నిందండి, చాలా రోజులుగా అలాగే ఎత్తిపెట్టేస్తున్నాను మీల్ మేకర్ని కర్రీ చేద్దామని. ఇంకా పిల్లలు అయితే దాన్ని పకోడా చేసి మనైతే అడిగారు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను మీల్ మేకర్ని ఫస్ట్ కొంచెంగా వాటర్ వేసి ఉడకబెట్టేశానండి. ఇంకా ఉడకబెట్టేసి దాన్ని ఆ నీళ్ళంతా కూడా కిందికి అయితే వంచేసాను. బాగా మెత్తగా పిండేసానండి. పిండేస్తే ఒక స్పాంజ్ లాగా ఉంటుంది. ఇంకా దాంట్లోకే కొద్దిగా కారము, ధనియాల పొడి, ఇంకా చికెన్ 65 మసాలా ఉంటుంది కదండి, ఇంకా మసాలా అవన్నీ కూడా శనగపిండి కొంచెం అవన్నీ వేసేసి మసాలాలు మొత్తం కలిపేసానండి. కలిపేసేసి ఇంకా పిల్లలకు కూడా ఈ విధంగా మీల్ మేకర్తో మీల్ మేకర్ పకోడీ అయితే చేసి ఇచ్చాను. ఇంకా ఎగ్ రైస్ కూడా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మీల్ మేకర్ మసాలాను కూడా నేను అంతా ఆయిల్లోకి అయితే వేసేసాను. భలే వచ్చిందండి టేస్ట్ అయితే. ఈసారి మీకు కన్ఫామ్గా చూపిస్తాను నేను ఎలా చేశాను అనేది కూడా.
ఇంకా పిల్లల కోసం అయితే మీల్ మేకర్ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఏదో ఒక వెరైటీస్ అయితే అడుగుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఈ విధంగా ట్రై చేశానండి నేను. ఇంకా దీన్ని పిల్లలకి టమోటో సాస్లో అయితే పెట్టించాను, ఇలా ఎలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందనేసి. ఇంకా మా చిన్న పాప అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది మమ్మీ, సూపర్గా ఉంది అనేసి అయితే చెప్పింది. సేమ్ చికెన్ తిన్నట్టే, చికెన్ పకోడా తిన్నట్టే ఉందని అయితే అనిపించింది అనేసి చెప్పింది. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా అయితే వేసాను. సేమ్ చికెన్ పకోడా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇంకా మధ్యాహ్నానికైతే నేను ఇంక ఎగ్ రైస్ చేసి కొంచెం రైతా చేశానండి, పెరుగు చట్నీ. ఇంక ఈ విధంగా మేము మధ్యాహ్నానికి అయితే కంప్లీట్ చేసాము. చాలా బాగా వచ్చింది. ఎగ్ బిర్యానీ కూడా చాలా బాగుండిందండి, సూపర్గా ఉన్నింది. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా మా ఇంటి దగ్గర ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఫుల్గా గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా మా ఇంటి ముందర భలే వచ్చుంటాయి. ఇంకా నేను కాఫీ తాగుతా ఇవన్నీ కూడా చూస్తూ ఉంటానండి. ఇంకా అదొక ఎంజాయ్మెంట్ అనమాట నాకు. ఇలా సాయంత్రం పూట చల్లగా అయితే ఉంది కదండి ఈ మధ్య అయితే. ఇంకా ఈ గొర్రెలు ఇవన్నీ కూడా బయట ఫుల్గా వచ్చి ఆకులు అవన్నీ కూడా మేస్తూ ఉంటాయి. ఇంకా వాటిని అలా చూస్తా నేను కాఫీ తాగుతూ ఉంటానండి. ఇంకా ఈవినింగ్ టైంలో కొద్దిసేపు బయటే కూర్చో ఉంటాను, చల్లగా ఉంటుంది కాబట్టి. ఇంకా ఈరోజైతే మా కోడివి, నాటుకోడివి అయితే గుడ్లన్నీ కూడా ఎత్తిపెట్టానండి. ఇంకా అది పొదుక్కు అయితే వచ్చేసింది. ఇంకా క్లైమేట్ కూల్గా ఉంది కదండి ఈ మధ్య, ఇంకా ఎండలకైతే పెట్టకుండా అయితే ఉండిపోయాం మేము పొదుక్కి. ఇంకా కోళ్ళన్నీ నాటుకోడి గుడ్లు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ ఈరోజు కోడి అయితే పొదుక్కు వచ్చింది. ఇంకా దానికైతే ఈరోజు పెడదామనేసి ఇంకా గుడ్లన్నీ కూడా ఎత్తిపెట్టానండి. ఇంక ఎత్తిపెట్టి ఇంక అక్కడికైతే వచ్చేసి ఇంకా గుడ్లన్నీ కూడా ఎత్తిపెట్టేసి దాని లోపల అయితే పెట్టానండి. ఇవి ఒక 12 గుడ్లు దాకా అయితే పెట్టాను. ఇవన్నీ కూడా నాటుకోడి కాదండి, ఇవన్నీ కూడా జాతి కోళ్ళు అంటారు కదా, ఇంకా అవి పందెం కోళ్ళు అట్లా ఉంటాయి కదండి. ఇంకా అవండి. ఇంకా అవన్నీ కూడా నేను ఈ విధంగా గుడ్లన్నీ ఎత్తిపెట్టేసి ఇంకా పొదుక్కు అయితే పెడుతూ ఉన్నాను కోళ్ళుని. ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది కదండి. నేను ఎప్పుడు పొదుక్కు పెట్టాలంటే కూడా కోడికి అయితే ఈవినింగే పెడతానండి. ఇంకా కోడిని అయితే ఈ విధంగా పెట్టేశాను. ఇంక 21 రోజుల తర్వాత అది పిల్లలు అయితే వస్తుంది. ఇంకా కోళ్ళకి అన్నిటికి కూడా మేత అయితే వేసేసానండి. వేసేసి ఇంకా బయట కొద్దిసేపు అయితే చల్లగా ఉందని అయితే కూర్చో ఉన్నాము నేను మా మిల్కీ బంగారము. ఇంకా మాకు ఈవినింగ్ అయితే ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అవుతూ ఉందండి. ఇంక ఈ జాతర దెబ్బకైతే మాకు చల్లగా ఈవినింగ్ అయితే ఇంకా చల్లటి గాలి వర్షం అయితే స్టార్ట్ అవుతూ ఉంది. డైలీ కూడా మాకు ఈ విధంగా వర్షం పడుతుందండి ఒక 2-3 డేస్గా. ఇంకా బయట అయితే చల్లగా ఉందని అయితే ఈ వర్షానికైతే ఇంక బయట ఉన్నాము. వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుందండి ఈ వర్షంలో. తను వద్దు అన్న అంటే కూడా వినట్లేదు. ఇంకా గొడుగు అయితే తీసుకుని వచ్చి ఇంకా బయట అయితే ఎంజాయ్ చేస్తుంది. సరే పోనీలే, ఇంకా చాలా రోజుల తర్వాత అయితే వర్షం అయితే పడుతుంది కదా, ఇంకా అందువల్ల అయితే నేను కూడా ఇంకా వదిలేసాను బయట. ఇంకా గొడుగు ఎత్తుకొని తను ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఫుల్గా ఈ గాలికి వర్షము భలే ఉందండి. అసలు క్లైమేట్ అయితే చాలా బాగుంది.
ఇంకా మాకు జాతర అయ్యేంత వరకు ఇలా వర్షాలు అయితే పడుతూనే ఉంటాయి తిరుపతిలో. ఇంకా ఈ విధంగా అయితే బయట అయితే చల్లగా ఉందండి క్లైమేట్ అయితే, వర్షం పడుతూ ఉంది. ఇంకా మా పాప ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉందండి. ఇంకా దాన్ని అంతా కూడా నేను వీడియో అయితే తీసానండి. ఇంకా మాకు అమ్మవారికి జాతర కదండి, ఇంకా డైలీ కూడా మాకు ఇలా వర్షాలు పడుతూనే ఉంటాయి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.